میں چپ رہن دے اے یار تعلق نہیں ہے اپ کے اپ کا ఏడు రెండు ఏళ్ళు కాంప్స్ కట్టారు ఏడు వందలు సాయంత్రం అదే ఒక్కొక్కటి

ఈరోజు పెడన నియోజకవర్గంలో సాతులూరు రోడ్లో వరి వేసుకున్న రైతులు తీవ్రంగా ఈ మొంతా తుఫాన్తో నష్టపోవడం జరిగింది వాళ్ళని పలకరించడానికని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది మా వెనకాల చూస్తే మా వెనకాల కెమెరాలు అన్నట్టు పాయింట్ చేయండి అమ్మా మా వెనకాల చూస్తే ఒట్టి ఈ రోడ్లోనే నాలుగు వందల ఎకరాలకు పైగా వరి మునిగిపోయింది పంట దేనికి పనికి రాకుండా పోయింది ఇలా మొంతా తుఫాను మన రాష్ట్రంలో చేసిన బీభత్సానికి మొత్తం రైతాంగం మొత్తంగానే తీవ్రంగా నష్టపోయారు అసలే అప్పుల్లో ఉన్నారు వాళ్ళ కష్టాలలో వాళ్ళు అప్పులు తెచ్చి పంటను పండించాలనుకుంటే అన్ని రకాల ఇబ్బందులు వాళ్ళకి ఎదురయ్యాయి ఇవన్నీ కూడా అధిగమించి ఆఖరికి ఎరువులు ఇలాంటివి కూడా కొనుక్కోవడానికి బ్లాక్లో కొనుక్కుని ఈరోజు ఈ స్థాయి వరకు పంటను తీసుకొస్తే మొంతా తుఫాన్తో మొత్తానికే నష్టపోయారు రైతులు కానీ నిన్న చంద్రబాబు గారు వంతా తుఫానికి నష్టం జరిగింది అని చెప్తూ అంచనాలు చాలా తక్కువ చేసి చూపించారు మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమిటో ప్రజలకు అర్థం కావటం లేదు కానీ ఒకవేళ ఎక్కువ అని చెప్తే పరిహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని ముఖ్యమంత్రి గారు అనుకున్నట్టున్నారు కానీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మీరు చెప్పిన ఫిగర్స్కి వాస్తవాలకి అసలు పొంత హార్టికల్చర్ ఇంకో నలభై కోట్ల నష్టం జరిగింది అలాగే ఆక్వా ఒక పదహైదు వందల పదహైదు ఇలా పశువులు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ రోడ్లు అన్నీ కలుపుకొని ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కలుపుకొని ఐదు వేల కోట్ల నష్టం జరిగింది అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది కానీ ఇది వాస్తవానికి ఏమాత్రం దగ్గరగా లేదు ఇది పూర్తిగా అవాస్తవమని రైతులు చెప్పడమే కాదు ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో రైతుల్ని పలకరించినా తీవ్రంగా నష్టం జరిగింది అని చెప్తున్నారు పైగా మా దగ్గరికి వచ్చి ఎవరు సర్వేలు చేసింది లేదు అంచనాలు వేసింది లేదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కిసాన్ సెల్ చేసిన సర్వే ప్రకారము దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాల వరకు పంట నష్టం జరిగింది అని మేము అంచనా వేశాం ఉట్టి వరియే పదమూడు లక్షల ఎకరాలలో వరి నష్టం జరిగింది పత్తి మూడు లక్షల ఎకరాలలో మునిగిపోయి అసలు ఏనికి దేనికి పనికి రాకుండా పోయింది అలాగే వేరుశనగ లక్షన్నర ఎకరాలు అలాగే జొన్న రెండున్నర లక్ష ఎకరాలు ఇలా అన్నీ కలుపుకుంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది ఇరవై వేల కోట్ల రూపాయలు మొత్తం వ్యవసాయంతో సహా మిగతా అన్ని అంచనాలు వేసుకుంటే కనీసం ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టం జరిగిందని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది అసలే రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు ఇప్పటికే రైతులకి గిట్టుబాటు ధర లేదు మద్దతు ధర లేదు కష్టపడి పండించినా కూడా వరికి సైతం అమ్ముకునే దిక్కు లేదు ఇప్పటికీ కూడా వరి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అన్నీ అధిగమించి రైతు పండించినా కూడా మిల్లర్ల దగ్గర మళ్ళీ నష్టపోతున్నారు ఇదివరకే ఇప్పటికే ఈ పరిస్థితి ఉంటే మరి ఈ తుఫాన్ దెబ్బతో రైతులు ఇంకా నష్టపోయారు కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరాకు మేము ఖర్చు పెట్టాము అదంతా బూడిదలో పోసిన పన్నీరే మొత్తానికే పోయినట్టే అసలు ఏమీ చేతికి రాదు అని ఇక్కడ రైతులు చెప్ చెప్ చెప్తున్నారు మరి దీనికి చంద్రబాబు గారు ఏం సమాధానం చెప్తారో ప్రజలందరూ వేచి చూస్తున్నారు మోడీ గారు మన పోతున్నారు కానీ ప్రత్యేక హోదా పది సంవత్సరాలుగా ఎందుకు ఇవ్వటం లేదు అని మాట్లాడటం లేదు అమరావతికి మాకు నిధులు కావాలి అంటే అప్పులు ఎందుకు ఇస్తున్నారో మాట్లాడటం లేదు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ చేయబోము అని మనకు హామీ ఇచ్చి వెళ్ళటం లేదు పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లలో ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలు అందరికీ ఇస్తాము అన్న హామీ ఇవ్వటం లేదు ఇలా మనకు రావాల్సిన విభజన హామీలలో ఏ ఒక్క దాని గురించి మాట్లాడకుండా చక్కగా మోడీ గారు వస్తున్నారు ఆయన పార్టీకి ఆయన ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పి వెళ్ళిపోతున్నారు దాంతో చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఎందుకు మురిసిపోతున్నారో మరి మురిసిపోతున్నారు ఆయన యుగ పురుషుడు యూనివర్స్ పురుషుడు అన్నట్టుగా ఎత్తేస్తున్నారు మరి ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం మనకు కావాల్సిందేమిటి ఆంధ్ర రాష్ట్రం కేంద్రానికి చేస్తున్నది ఏమిటి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వేసిన ఓట్లకి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న మద్దతు అంటే ఈరోజు బీజేపీ నిలబడి ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లతో ఈ బలంతో ఈ ఎంపీలతో అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కానీ మన అవసరాలు ఎప్పుడూ కనిపించలేదు బీజేపీ పార్టీకి మోడీకి ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడైనా కనిపించింది అంటే ఎన్ని ఓట్లు వస్తున్నాయి ఎన్ని సీట్లు వస్తున్నాయి మాకెంత బలం ఇస్తున్నారు గత ప్రభుత్వమైనా అంతే ఈ ప్రభుత్వమైనా అంతే మాకేమొస్తుంది అని చూసుకుంటున్నారు తప్పితే మనం ఏం చేస్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అని ఇప్పటి వరకు మోడీ గారు ఒక్కసారి కూడా ఆలోచన చేసింది లేదు మరి ఇక్కడ ప్రజలు ఎక్క ఎలా బతకాలి అసలు ఈ రైతుల పరిస్థితి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి కనీసం ఇది వరకు పంట బీమా అయినా ఉండేది వీళ్ళ పుణ్యమాని అది కూడా లేదు ఫ్లోర్ ఆఫ్ ద హౌస్లో కేంద్ర మంత్రి గారు చెప్పిన విషయము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు వేల ఒక వంద ఎన్నో కోట్లను బకాయిలను పెట్టింది పంట బీమా కట్టలేదు కాబట్టి మేము కూడా ఇవ్వలేదు అన్నారు పోనీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయనైనా ఏమైనా చేస్తాడు అంటే ఓ సంవత్సరంన్నర గడిచిపోయింది ఈయన కూడా ఏమీ చేయలేదు ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట ఏమిటి అంటే రైతులు కొంచెం కడతారు ప్రభుత్వము కేంద్రము కలిసి మిగతాది షేర్ చేసుకుంటామని చెప్తున్నారు దాంతో ఇప్పుడు కేవలం వడ్డీ తీసుకుంటున్న రైతులకు మ్యాండేటరీగా పద్నాలుగున్నర లక్ష మంది రైతులకు మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది అది కాకుండా వాలంటరీగా కేవలం ఒక ఆరున్నర లక్ష రైతులు మాత్రమే ఈ బీమా ప్రీమియంలు కడుతున్నారు అంటే మన రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులు ఉంటే కేవలం ఇరవయో ఇరవై ఒక్క లక్ష మంది రైతులు మాత్రమే బీమా కట్టగలిగే స్తోమత ఉంది మేము కడతాము అని కడుతున్నారు అంటే అరవై మంది లక్షల రైతులు కట్టడమే లేదు ఎందుకంటే ఇప్పటికే అప్పులు పాలైపోయాము మళ్ళీ బీమాకు కట్టాలంటే మాకు డబ్బులు లేవని వాళ్ళు కట్టడం లేదు దాంతో ఇలాంటి దెబ్బలు తగుల్తే పూర్తిగా నష్టపోతున్నారు పోనీ ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటుంది అంటే ఒక్కొక్క ఎకరాకు కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు నష్టం జరిగితే కనీసం ఇరవై ఐదు వేల రూపాయలైన నష్టపరిహారం ఎప్పుడైనా ఇచ్చారా పోయినసారి కూడా ఇచ్చింది చంద్రబాబు గారు కేవలం ఐదు వేలు ఆరు వేల రూపాయలు మరి ఇలా అయితే బ్ర అసలు రైతులు ఎలా బ్రతకాలి కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా డిమాండ్ చేస్తుంది కనీసం ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఈ తుఫాన్తో నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అంతేకాదు చంద్రబాబు గారు పూర్తిగా మళ్ళీ సర్వే చేపించాలి ఎన్ని ఎకరాలు నష్టపోయింది అని వాస్తవానికి దగ్గరగా ఉండే అంచనాలు వేయాలి పరిహారం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తగ్గించే ప్రయత్నం చేయకుండా నిజంగానే ఎన్ని ఎకరాలలో నష్టం జరిగిందో వాస్తవంగా సర్వేలు జరగాలి ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలైనా కనీసం నష్టపరిహారం ఇవ్వాలి మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం ఇది నేషనల్ డిజాస్టర్గా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులైతేనేమి ఆదుకోవడం అయితేనేమి మోడీ గారు శ్రద్ధ చూపాలని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ అమ్మ పోతే రైతులు కట్టుకునే పరిస్థితి లేదు రైతులు కట్టాల్సిన వాటా కూడా ప్రభుత్వమే కట్టాలి అని డిమాండ్ చేస్తున్నాం ఎనభై లక్షల మంది రైతులుంటే కేవలం ఇరవై లక్షల మంది మాత్రమే అది కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ ల్యాక్స్ లాక్స్టరీగా రుణాలు ఉన్నాయి కాబట్టి కడుతున్నారు కట్టున్నారు కట్టడం కాకుండా వాలంటరీగా కట్టే రైతులు కేవలం ఆరు లక్షల మంది మాత్రమే అంటే ఎనభై లక్షల మంది రైతులుంటే వాలంటరీగా కట్టే రైతులు ఆరు లక్షల మంది కనీసం టెన్ పర్సెంట్ కూడా కట్టడం లేదు ఎందుకంటే వాళ్ళకు స్తోమత లేదు కాబట్టి రైతులు నిజంగానే కట్టే పరిస్థితి లేదు రైతులు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి ఈ బీమాని పేడ్ ప్రీమియం ప్రీమియం కాకుండా ఉచిత బీమాగా రాష్ట్ర కే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని తయారు చేయాలని చంద్రబాబు గారు దీని మీద నిజంగానే దృష్టి పెట్టి ఎనభై మంది ఎనభై లక్షల మంది రైతులందరికీ కూడా ఉచిత బీమా వర్తింప చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నారు అయితే దాని మీద అంచనా రాలేదన్న బట్ ఫర్ షో గారే చెప్తున్నారు ఐదు వందల కోట్ల రూపాయలు అక్ నష్టం జరిగిందని సో వాస్తవానికి వచ్చేసరికి అందుకు కనీసం మూడింతలైనా ఎక్కువ ఉంటది అందుకే చెప్తున్నాం చంద్రబాబు గారు ప్రతిదీ కూడా మళ్ళీ సర్వే చేపించాలి వాస్తవానికి దగ్గరగా ఉండాలి ఆ సర్వేలు రైతుల్ని ఆదుకునేటట్టు ఉండేలా ఆదుకునేటట్టు ఉండాలి ఆ సర్వేలు మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారు ఇది సీరియస్ గా తీసుకోవాలి ప్రతి నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు గారు ప్రాణ నష్టం కలగకుండా కష్టపడినట్టున్నారు చాలా మంచిది కానీ ఈ తుఫాన్ వల్ల మిగతా నష్టాలు ఆస్తి నష్టం అయితేనేమి పశువు నష్టం అయితేనేమి ఇట్లా నష్టం అయితేనేమి చాలా రకాలుగా నష్టపోయారు ఇవన్నీ కూడా చంద్రబాబు గారు పరిహారం కింద చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది కూడా కౌలు రైతులకు రావాల్సిన అవసరం ఉంది ఎక్కడైతే కౌలుకిచ్చారో ఇచ్చారో నష్టపరిహారం కూడా కౌలు రైతులకు రావడమే భావ్యం నిజంగానే కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళలో చాలా మంది నైంటీ పర్సెంట్ కౌలు రైతులుగానే ఉన్నారు కౌలు రైతులు నష్టపోకుండా నష్టపరిహారం వాళ్ళ చేతుల్లో పెట్టాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారికి ఉంది ましながら એ સેતો આવ લે લે ગોલ મતે એના વસવાના કારણે મલ્લી મલ્લી તો બેરતા મલ્લી ભંતા ઓ મલ્લી ઓટ જે